Hi friends, welcome to my channel. ఇదైతే మేము డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ అంతా ఫినిష్ చేసి ఎదురుగా అంటే పెట్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడైతే ఎంత బాగున్నాయో ర్యాబిట్స్ కానీ, ఇక్కడ చిన్న చిన్న ఎలుకలు ఉన్నాయి. ఇక్కడంతా అక్వేరియంలో పెంచుకునే ఫిషెస్ అన్నీ ఉన్నాయండి. ఎలా ఉన్నాయో చూడండి మీరే. చూసారు కదా ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో. ఇవి చూడండి, రెయిన్బో కలర్స్ లాగా ఉన్నాయి చిన్న చిన్న ఫిషెస్. ఈ ఏమో టూ ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అయితే చిన్న చిన్నవి రెడ్ కలరు అలా మంచి కలర్స్ అన్నీ ఉన్నాయి. ఈ పెద్ద చేపలండి, అన్నిటికంటే ఇక్కడ ఉండే వాటిలో కల్లా ఇది పెద్ద చేపలు. ఎంత బాగున్నాయో. అలాగే ఇంకా చాలా చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే చిన్న చిన్న చేపలు ఉన్నాయి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.